హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది సొర పొరుటు. ఈ సొరపొరుటుని చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరి సూపర్ టేస్టీ సొరపొరుటుని మీరు కూడా చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఈరోజు నేను కూర కోసం రెండు కేజీల సొరచేపను తీసుకున్నాను. దాన్ని ఇలా ఈ సైజులో ముక్కల్ని కోయించి తెచ్చుకుని శుభ్రంగా కడుక్కున్నా. ఊళ్ళల్లో అయితే ఈ ముక్కల్ని గడ్డిలో పెట్టి పొయ్యి మీద ఉడికిస్తారు. ఇక్కడ అదంతా కుదరదు కాబట్టి నేను ఇడ్లీ రేకుల మీద ఇలా మందంగా ఉండే క్లాత్ని పరుచుకుని దాని మీద ఈ ముక్కల్ని పెట్టుకున్నాను. ముక్కల్ని మరీ ఒకదాని మీద ఒకటి ఓవర్లోడ్ చేయకుండా రెండు మూడు రేకుల మీద ఒకదాని పక్కన ఒకటి ఇలా పరిచి పెట్టుకోండి. ఆ తర్వాత కుక్కర్లో నీళ్ళని పోసుకుని ఈ రేకుల్ని పెట్టేసి మూత పెట్టుకుని విజిల్ లేకుండా ఓ ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ముక్కలు ఇలా ఉడికాక వేడిగా ఉన్నప్పుడే మనం చెయ్యిని నీళ్లతో తడుపుకుంటూ స్కిన్ని మొత్తం ఒలిచేసుకోండి. చల్లారితే ముక్క చల్లారితే స్కిన్ ఒలవడం కొంచెం కష్టం, సో వేడిగా ఉన్నప్పుడే ఒలిచేసుకోవాలి. ముక్క ఉడికితే ఈ స్కిన్ ఈజీగానే వచ్చేస్తుందిలేండి. ఇలా స్కిన్ అంతా తీసేసిన ముక్కల్ని నీళ్ళల్లో జాగ్రత్తగా ఒకసారి కడిగి పిడిచి పెట్టుకోండి. జనరల్గా ఏ చేపలో అయినా ముళ్ళు తీసేస్తాం, కానీ దీనిలో ముళ్ళని మాత్రం పొరపాటున కూడా పడేయొద్దు. కూర ఫ్రై అయ్యాక ముళ్ళు అయితే చాలా బాగుంటాయి తినటానికి. ఇలా ముక్కలన్నిటినీ పిడిచి పెట్టుకున్నాక దానిలోనే ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేసి పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకుని ధనియాల పొడిని కూడా వేసుకున్నాను. ఆ తర్వాత నేను ఒక చిన్న చెక్కని కొంచెం జీలకర్రని డ్రై రోస్ట్ చేసి వాటిని పొడి చేసి వేసుకున్నాను. లేదంటే మీరు ఇక్కడ జీలకర్ర పొడిని వేసేసి మనం తాలింపు వేస్తాం కదా ఆయిల్, అందులో చెక్క ముక్కని వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఉల్లికాడల్ని కూడా తరిగి వేసి అన్నిటినీ చేత్తోనే బాగా కలుపుకోండి. ఆ తర్వాత బాండీలో ఆయిల్ వేడి చేసి జీలకర్రని వేసి అది చిటపట్లాడాక ఇందాక చెక్కని కానీ పొడి చేసి వేయకపోతే ఇప్పుడు ఓ ఇంచు చెక్కని వేసుకుని కలిపి పెట్టుకున్న కూర మొత్తం వేసేసి ఓసారి కలిపి మూత పెట్టేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని చక్కగా పొడి పొడిగా అయ్యేలా ఉడికించుకోవాలి. కూర ఇలా పొడి పొడిగా అయ్యాక కూడా ఓ మూడు నాలుగు నిమిషాలు ఎక్కువగా ఫ్రై చేశారనుకోండి, ఇది రెండు మూడు రోజులు కూడా నిలువ ఉంటుంది. ఇలా కూరంతా ఫ్రై అయ్యాక నేను ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసి కలిపి దించేసుకున్నాను. అంతే, వేడివేడిగా sora porutu రెడీ. సో ఎలా ఉంది sora porutu? చాలా సింపుల్గా ఉంది కదా, తింటే అంతే టేస్టీగా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది కర్రీ? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా వీలైతే ఓసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.